పెంపుడు శునకాల మాదిరే ఏనుగులు చాలా ఎమోషనల్. తమ యజమానులపై ప్రేమను కురిపించడంలో ముందుంటాయి. వారికి అవసరమైనప్పుడు సహాయపడడానికి సిద్ధంగా ఉంటాయి. తాజాగా అలాంటి వీడియో ఒకటి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. థాయిలాండ్లో భారీ వర్షానికి కేర్ టేకర్ తడిసిపోకుండా ఏనుగు ఎలా గొడుగు పట్టాయో చూస్తే ఆశ్చర్యపోతారు.
ఇతర జంతువులతో పోల్చుకుంటే ఏనుగులు చాలా ఎమోషనల్గా ఉంటాయి. తమ యజమానులపై తెగ ప్రేమను కురిపిస్తాయి. తాజాగా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో పోస్ట్ అయిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వీడియోను థాయిలాండ్లో చిత్రీకరించారు. వీడియోలో కనిపిస్తున్న ఏనుగుల పేర్లు చాబా, థాంగ్. ఆ ఏనుగులు వర్షం పడుతున్న సమయంలో తమ కేర్ టేకర్ను రక్షించుకున్నాయి. ఆమె వర్షంలో తడవకుండా గొడుగులా నిలబడ్డాయి. రెండు దగ్గరగా నడుస్తూ ఆమె తడవకుండా జాగ్రత్తలు తీసుకున్నాయి. ఒక ఏనుగు ఆమెను తన తొండంతో ముద్దు కూడా పెట్టుకుంది. ఈ దృశ్యాన్ని ఓ వ్యక్తి రికార్డు చేశారు. ఈ వీడియోను థాయిలాండ్ ఉత్తర ప్రాంతంలోని ఎలిఫెంట్ నేచర్ పార్క్లో రికార్డు చేశారు. వివిధ ప్రమాదాల నుంచి రక్షించిన ఏనుగులను ఈ పార్క్లో ఉంచి సంరక్షిస్తుంటారు. కాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోను 10 లక్షల కంటే ఎక్కువ మంది వీక్షించారు. 1.5 లక్షల కంటే ఎక్కువ మంది లైక్ చేశారు. ఈ వీడియోపై నెటిజన్లు తమ రియాక్షన్స్ ను కామెంట్ల రూపంలో తెలియజేస్తున్నారు.